హలో అండి, ఈరోజు నేనైతే మామిడికాయలు తినేసి వేసిన కాయలతోనైతే చెట్లు అయితే వచ్చినాయండి. బయట నుంచి తీసుకొచ్చాను, చెట్లు మొలిసినాయి. అవైతే తీసుకొచ్చి ఇంట్లో వేద్దామని అయితే తీసుకొచ్చానండి. చూడండి ఎంత లేతగా ఉన్నాయో చెట్లు అయితే. చూడండి ఆ కాయల నుంచి కొంచెం ఇది అయితే గ్రీన్ కలర్లో వచ్చింది. చూడండి వేర్లు ఎలా ఉన్నాయో, అసలు ఎంత బాగా వచ్చినాయో చూడండి, ఎంత బాగా వచ్చినాయో. ఇవైతే ఇంట్లో వేద్దామని అయితే నేను అనుకుంటున్నా. ఈ రెండు చెట్లకైతే పచ్చగా అయితే అయినాయి. ఏర్లు చూడండి ఎలా వచ్చినాయో. ఈ సీజన్ వర్షాకాలం వస్తే చాలండి, ఎక్కడున్న మొక్కలన్నీ తీసుకొచ్చి అయితే ఇంట్లోకి అయితే నాటుతూనే ఉంటాను నేనైతే. చూడండి ఇప్పుడైతే గుంట అయితే తీస్తున్నాను, మామిడికాయ చెట్లు నాటుదామని గుంట అయితే తీస్తున్నా. చూడండి అసలు ఎంత బాగుందో అసలు లేతగా చెట్టు అయితే. అసలు ఆ ఏర్లు కూడా భలేగా వచ్చినాయండి, అసలు చాలా బాగున్నాయి. అవైతే ఇంట్లో వేద్దామని అయితే తీసుకొచ్చి ఇంట్లో అయితే వేస్తున్నాండి. చూడండి అయితే భూమి అయితే నీళ్లు పోయకుండా చెట్ల మొక్కలు అట్లా అలాగే మట్టి అయితే వేసేస్తున్నారని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే వర్షం వచ్చింది, వర్షం రావడం వల్ల కింద అయితే వాటర్ ఎక్కువనే ఉందండి. అందుకోసం నేనైతే డైరెక్ట్ అలాగనే వేసేసాను. చూడండి వేసిన మొక్కలు ఎలా ఉన్నాయో చూడండి. ఈ విధంగా అయితే నేనైతే మొక్కలు అయితే నాటానండి. మీరు కూడా చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే మొక్కలు తీసుకొచ్చి నాటండి.